హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సరస్వత్యై నమః. మాతాపితృభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. దేవీం వాచమజంత దేవాస్తం విశ్వరూపం పశవో వదంతి సానో మంత్రేశమోక్షంతు దానధేనుర్వాగస్మానుపసుష్టదయితో అయం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. దేవీం వాచమజనంత దేవాస్తం విశ్వరూపం పశవో వదంతి పశవో వదంతి సానో మంత్రేశమోర్జుంతు దానధేనుర్వాగస్పానుపశిష్టరేతో అయం ముహూర్తః సుముహూర్తమస్తు. సుముహూర్తకాలేన సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం లక్ష్మీపతే తేంగ్రిం స్మరామి. యత్ర యోగేశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతిర్నితర్మమాసుతే సకల కళ్యాణ భాజనం. యత్ర జాయతే పురుషస్తం నిత్యం వజ్రామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాయ మంగళం. ఏషాం మంగళాయతనం హరి లాభస్తేషాం జయస్తేషాం కుజస్తేషాం పరాభవ. ఏషామిందేవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామహర్తారం ధాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆచమ్యార్థం ప్రాణామాచమ్య నీళ్ళు తీసుకొని కళ్ళకద్దుకోండి. నేత్రాచమ్య ఓం కళ్ళకద్దుకోండి. నేత్రాచమ్య ఓం కేశవాయ స్వాహ కేశవాయ నమః. నారాయణాయ స్వాహ నారాయణాయ నమః. మాధవాయ స్వాహ మాధవాయ నమః. హస్తం రక్షాళీయ గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః.
హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షంతలు వాసన చేసి వెనక్కేసుకోండి. ఉత్తిష్టంధోం భూతపిశాచాం హేతే భూమి భారకాం హేతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారదే. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం స్మః ఓం మమః ఓం జనః ఓం తపః ఓం తత్సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. వదిలేయండి. మమ ఉపాత్త సమస్త దుర్దక్షయకారకం శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే మహావిష్ణు మహారాజ్ఞి ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణాం ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మెహరోన్య దక్షిణ దిగ్భాగే ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ శ్రీ విఘ్నేశ్వర స్వామి మంటపారాధన దేవత అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సర భాద్రపదమాస షష్టమ్యాం శుభవాసర శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ హేవంగుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ. మీ గోత్రం చెప్పండి. ధనావత్ గోత్రోద్భవస్య అస్య యజమాన్యస్య యజమాన్యాః. మీ పేరు చెప్పండి. లింగానామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య పార్వతీ నామధేయస్య ప్రదీప్ నామధేయస్య శివాజీ నామధేయస్య భీమా నామధేయస్య బుజ్జి నామధేయస్య హుసేన్ నామధేయస్య భూమి నామధేయస్య రిష్వికా నామధేయస్య సహ కుటుంబానాం అక్షరం చేతిలో పెట్టుకోండి. సనాతన గోత్రోద్భవస్య అస్య యజమాన్యస్య యజమాన్యాః ఆచార్య నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య వేణమ్మ నామధేయస్య వీర విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం సర్వభీష్ట ఫల సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం రాజముఖే రాజగృహే సమృద్ధ్యర్థం చింతత మనోరథ సిద్ధ్యర్థం అనయాద్యాన ఆవాహనాది శ్రీ మహాగణాధిపతి దేవతముద్దిశ్య శ్రీ మహాగణాధిపతి దేవత ప్రీత్యర్థం కల్పోక్త ప్రాణాకారయావచ్చక్తి జాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాంచ కరిష్యే. అదో నిర్విఘ్న పరిసమాప్తార్థం శ్రీ కలశదేవత పూజాంచ కరిష్యే.
మీ ఆయన చేతికి ఇచ్చామ్మ అక్షింతలు. ఇవి మీ తరపున, మీ గోత్రం నామాల తరపున వేసేయండి. ఒక్క నిమిషం ఆగు. కలశం మీరు చేయబెట్టండి. కలశస్యే ముఖే విష్ణుః కంఠరుద్రా సమాచిత మూలో తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణాస్థిత వృక్షో సాగరో సర్వో సప్తదీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగే సర్వే కలశాంబుద సమార్చిత ఆకలశే పవిత్రే పరిశుద్ధ్యతే ముక్తే చ మధ్యతే గంగే చ యమునే చ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తి చ కలశోదకేన జీవం జీవాయ నమః. చేయండి. జీవం జీవాయ నమః. కలశోదకేన జీవం జీవాయ నమః. ఓం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మాం సంప్రోక్ష అపవిత్రో పవిత్రో నాం సర్వం వశ్యాంగజోపతే యస్మరే పుండరీకాక్షం సురేస్మిన్ సన్నిధిం కురు. పుండరీకాక్ష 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 నమః. కలశోదకేన పూజాం సమర్పయామి. అత శ్రీ విఘ్నేశ్వర స్వామి ప్రాణ ప్రతిష్టాపన పూజాంచ కరిష్యే. పువ్వు చేతిలో పట్టుకోండి, ఒక పువ్వు చేతిలో పట్టుకోండి. ఓం అసునేతే పునరస్మాకం చక్షుః పునః ప్రాణమిహనో దేవి భోగం జ్యోపసేమ సూర్యముచ్చరంతే మనుమతే మృఢాయాన స్వస్తి. శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆవాహితో భవ, స్థాపితో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, వరాధరం స్థిరాకురం ప్రసీదం ప్రసీదం ప్రసీదః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి ఆవాహితో భవ, స్థాపితో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, వరాధరం స్థిరాకురం ప్రసీదం ప్రసీదం ప్రసీదః. వరసిద్ధి వినాయక స్వామి ఆవాహనం సమర్పయామి. అక్షంతల పుష్పం చేతిలో పట్టుకొని మనస్సులో ఓం గం గణపతయే నమః అనుకుంటూ ప్రార్థన చేస్తూ ఉండండి. కూర్చున్న వాళ్ళందరూ కూడా ఓం గం గణపతయే నమః అనుకుంటూ ప్రార్థన చేస్తూ ఉండండి. అత ధ్యానం. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతో సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన పూర్వక నమస్కారాం సమర్పయామి. ఓం వందే వందారు మందార బిందుభూషణందనౌ ఆమందనంద సందోహం బిందురం సింధురాననం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాం ఉపవష్టవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదహానుశృణ్వన్నో తిభిస్సీదసాదనం. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం. పాలు ఉన్నాయా? పాలు పాలు ఉందా?
పాలు.
పూజయామి. వటవే నమ దాడిమి పత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమ దేవదారు పత్రం పూజయామి. పాలచంద్రాయ మర్వక పత్రం పూజయామి. హేరంబాయ నమ సింధూవార పత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమ జాజి పత్రం పూజయామి. సురధ్వజాయ నమ గండకీ పత్రం పూజయామి. ఇవ వక్రతాయ నమ శమీ పత్రం పూజయామి. వినాయకాయ నమ అశ్వత్థ పత్రం పూజయామి. సురసేవితాయ నమ అర్జున పత్రం పూజయామి. కపిలాయ నమ అర్కపత్రం పూజయామి. అద విఘ్నేశ్వరాయ నమః అద ఏకవింశతి పత్ర పూజాం సమర్పయామి. లేచి నిలబడి ఓం గం గణపతయే నమః అనుకుంటూ అక్షంతలు కానీ పూలు కానీ ఏమో పూలు అయిపోయిన తర్వాత అక్షంతలు, సరేనా? ఒక్కొక్క పువ్వు ఓం గం గణపతయే నమః అని 108 సార్లు అనుకుంటూ లేసేయాలి. లేసి వేస్తూ ఉండండి స్వామివారి మీద. అదా గణేశ అష్టోత్తర శతనామావళ. ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంగళస్వరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం విఘ్నకర్తే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాట్పతే నమః, ఓం శ్రీపతే నమః, ఓం వాక్పతే నమః, ఓం శృంగారిణే నమః, ఓం అస్థితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం భవాయ నమః, ఓం బలోదితాయ నమః, ఓం భవాత్మజాయ నమః, ఓం పురాణ పురుషాయ నమః, ఓం పుష్ణే నమః, ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం మంత్రకృతే నమః, ఓం చామీకరప్రభాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వోపవ్యాసాయ నమః, ఓం సర్వకర్తే నమః, ఓం సర్వనేత్రాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం పంచాహస్తాయ నమః, ఓం పార్వతీ నందనాయ నమః, ఓం కుమారగురవే నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం కుంజవాసరపంచనాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం తృప్తిమతే నమః, ఓం కామినే నమః, ఓం కపిత్తవనప్రియాయ ఓం బ్రహ్మచారిణే ఓం బ్రహ్మరూపిణే ఓం బ్రహ్మ విద్యాదిదానభువే నమః, ఓం విష్ణువే నమః, ఓం విష్ణుప్రియాయ ఓం భక్తజీవితాయ ఓం చిత్తమన్మదాయ ఓం ఐశ్వర్యకారాయ ఓం జాసేన ఓం విక్షిక్కన్నర సేవితాయ ఓం గంగాసుతాయ ఓం గణాధీశాయ నమః, ఓం గంభీర నీడదాయ ఓం వటవే నమః, ఓం అవిష్టవరదాయ ఓం జ్యోతిషే ఓం భక్తనిధే ఓం భావగమ్యే ఓం మంగళప్రదాయ ఓం అవ్యక్తాయ ఓం అప్రాకృతపరాక్రమాయ నమః, ఓం సత్యధర్మే ఓం సఖ్యే ఓం సరసాంబజనే ఓం మహేశాయ ఓం దివ్యాంగాయ నమః మణికింకణమేకలాయ నమః సమస్త జగదారాయ నమః. ఓం సహ విష్ణువే నమః సుధాధరం విభూతకారణ విష్ణు కళ్యాణ గురువే ఉన్నతవేశాయ నమః పరాజితాయ సమస్త జగదారాయ ఓం సర్వేశ్వరప్రదాయ నమః ఆక్రాంత చిత చిత బ్రహ్మే నమః శ్రీ విఘ్నేశ్వరాయ నమః శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక స్వామి నమో నమః. అద అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. ధూపమాగ్రోపయామి. అగరబత్తులు ముట్టించండి.
చిన్న గణేశుడు.
ధూపం ఆర్పేసి తిప్పు. ధూపం వనస్పత్యోర్నానాగంధే సంయుతం ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం ప్రగృహ్యతాం. ఓం దశాంగం గుగ్గులోపితం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహణావరదో భవ. ప్రత్యక్ష ధూపం దర్శయామి. చేతితో చూపించు. ప్రత్యక్ష ధూపం దర్శయామి. సాజ్యం త్రివర్తి సంయుక్తం మహీనాదూర్తం ప్రియం గృహణం మంగళం దీపం త్రైలోక్యం త్రిమిరాపవాన్. అక్కడ పెట్టేసి ఆ దీపాలను చేతితో చూపించు. సాజ్యం త్రివర్తి సంయుక్తం మహీనాదోదితం ప్రియం గృహణం మంగళం దీపం త్రైలోక్యం త్రిమిరాపవాన్. భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకర్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపధూపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అద నైవేద్యం. నైవేద్యం ముందుకు తీసుకురండి. దీపాలు కింద పెట్టేయండి. కొంచెం వెనక్కి జరిగి నిల్చోండి. నీళ్ళు అందులో పోయి, అందులో పోయి చాలు ఇక. ఓం ఓం భవ ఋత్వంతేన పరిచంచయామి. ఓం చిత్రాన్న సహిత శనగ సహిత గోధుమ చక్కెర సహిత నార్య స్వాహ, ఉదానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, బ్రాహ్మణేయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషం సమర్పయామి. పూర్వాపోషం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యానంతరం తాంబూలం పూగీ ఫలైశ్చ కర్పూరై నాగవల్లీ దళైతరం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. అద ఆనంద దివ్యమంగళ కర్పూర నీరాజన దీపం. హారతి వెలిగించండి. ఇవి కొంచెం పక్కకు పెట్టిన గణేష్, ఇవి పక్కకి ఇచ్చేసి.
దీపాలు పట్టుకో. ఓం హిరణ్యపాత్రం వధోర్దంత పూర్ణం దదాతే వసవ్యోతానహితే ఏకద బ్రాహ్మణ ఉపహరతే కదేవ యజమాన ఆయుస్సేధో దదాతు. ఆనంద దివ్యమంగళ కర్పూర నీరాజన దీపం సామ్రాచంచ విరాజంచ అభిశ్రీయాచనా గృహే లక్ష్మీరాష్టయాముఖే తాం సుధామతే సతతం శ్రీరస్తో సమస్త సన్మంగళాని భవంతో నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతో. ఓ బొజ్జగణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండి పంపు. ఓ బొజ్జగణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండి పంపు. మెల్లగా తిప్పండి. కమ్మని నెయ్యును కడుముద్ద పప్పును బొజ్జ విరకనుచు పొరల కనుచు జయమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం. చెంగల్వ చామంతి చెలరేగ గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతుల తెచ్చి పూజించు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బావుగాను. జయమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం. వెండి పల్లెములోన వెయ్యేల ముత్యాలు, వెండి పల్లెములోన వెయ్యేల ముత్యాలు చెంగల్వ చామంతి చెలరేగ గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతుల తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బావుగాను. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు. కమ్మని నెయ్యును కడుముద్ద పప్పును బొజ్జ విద కనుచు పుర్ల కనుచు జయమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం. ఆనంద దివ్యమంగళ కర్పూర నీరాజన దీపం దర్శయామి నమస్కరోమి. దేవుడు చూపించి కళ్ళకద్దుకోండి. దేవుడు చూపించి మీరు కళ్ళకద్దుకోండి. అక్కడ పెట్టేసేయండి. అక్షంతలు చేతిలో పట్టుకొని ఒక పక్కకు నించోండి. ఒక పక్కకు నించోండి. ఓం అధమంత్ర పుష్పం పట్టుకున్న అక్షంతలు. అధ రాజాదిరాజాయ ప్రసగ్న సాహినే నమో వయం వైష్ణవరాయ కుర్మహే. సమేన్ కామాన్ కామ కామాయ వైష్ణో కామేశ్వరో వైష్ణవరో దదాతు. కుబేరాయ వైష్ణవరాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃసర్వభూతేషు గృహాయాన్ విశ్వమూర్తిషు తం యజ్ఞస్యం వషత్కారత్వమింద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దయామాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాగ్దేవే చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. దాశరథా చ విద్మహే సీతా వల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ఈశానాం సర్వ విఘ్నానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. కుడి చేయి మీదుగా మూడు ప్రదక్షిణలు చేయండి. యాని కాని చ పాపానాం జన్మాంతర్కృపాని చ తాని తాని ప్రదక్షంతో ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ పాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అస్మత్కారేణ భావేన రక్ష రక్ష, అందరూ చెప్పండి, రక్ష రక్ష పరమేశ్వరి, రక్ష రక్ష పరమేశ్వర, రక్ష రక్ష గణాధిప. సువర్ణ ఆత్మ ప్రదక్షిణ మంత్ర పుష్పాం విఘ్నేశ్వర స్వామి పాదార్పణమిందార్పణమస్తు. లోకా సమస్తానాం సుఖినో భవంతు. ఉత్తర శుభకర్మణి అవిఘ్నమస్తు భవంతు బ్రువంతు.
అందరూ చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, శక్తిహీనం, యత్పూజితం పరమేశ్వర మయా దేవ పరిపూర్ణం తదోస్తుతే. అనయాధ్యాన ఆవాహనాది సర్వాత్మక సర్వం శ్రీ నవరాత్రి విఘ్నేశ్వర స్వామి నవరాత్రి సందర్భే పంచమ దివసే పూజాం సమర్పయామి. సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతో ఉత్తర శుభకర్మణే అవిఘ్నమస్తో భవంతో బ్రువంతో. ఓం సహనా భవతో ఓం సహనో భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. స్వస్తి. ఓం శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. శ్రీ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. తదాస్తు. లోకా సమస్తానాం సుఖినో భవంతు. లోకా సమస్తానాం సుఖినో భవంతు. లోకా సమస్తానాం సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి.